కాకాసాహెబ్ దీక్షిత్ ఒకసారి బాబాను దర్శనం చేసుకున్నాక కాకాసాహెబ్ దీక్షిత్ ఒక్కసారి బాబాను దర్శనం చేసుకున్నాక హృదయంలో ఒక్కసారిగా అపూర్వమైన వివేక వైరాగ్యాలు జాగృతమయ్యాయి. ఆ రోజులలోనే విఖ్యాత సొలిసిటర్గా వేల రూపాయల సంపాదనను, ప్రతిష్టాత్మకమైన రాజకీయ పదవులను సద్గురు సన్నిధానం ముందు, సద్గురు ప్రసాదించే నిజమైన హితం ముందు తుచ్చమైనగా భావించి తృణప్రాయంగా త్యజించి సద్గురువుకు శ్రద్ధా సబూరీలను సమర్పించి సంపూర్ణ శరణాగతి చెందాడు. బాబాను చూడకపోతే తీవ్ర అశాంతికి లోనయ్యాడు. కనుకనే ముంబై నుండి నివాసం షిరిడీకి మార్చాడు. ముంబై మహానగరంలో పెద్ద పెద్ద పాఠశాలల్లో ఆంగ్ల మాధ్యమంలో చదవవలసిన తన పిల్లలను షిరిడీ వంటి కుగ్రామంలో మట్టి గోడలతో నిర్మితమైన ఓ చిన్న మరాఠీ పాఠశాలలో చదివించాడు. సద్గురు సాన్నిధ్యాన్ని పొందే ప్రక్రియలో ప్రాపంచిక ఆస్తులు కళ్ళ ముందే కరిగిపోతున్నా చెల్లించలేదు. కన్న కూతురు మరణించినా వెరవలేదు. అనుక్షణం అనుక్షణం సద్గురు స్మరణలో రమించాడు. సద్గురువే శ్వాసగా జీవించాడు. కనుకనే బాబా దీక్షిత్తును ఉద్దేశించి నా కాకా నేను విమానంలో తీసుకువెళ్తాను అని అభయమిచ్చారు. నా కాకా నేను విమానంలో తీసుకువెళ్తాను అని అభయమిచ్చారు. బాలాసాహెబ్ బాటే అసలు పేరండి పురుషోత్తం సఖారాం భాటే. తన స్నేహితుడైన నానాసాహెబ్ చందోర్కర్ చెప్పడం వలన పద్దెనిమిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరం నుండి బాబా దర్శనానికై రాసాగారు.
శ్రీ బాలాసాహెబ్ భాటే శ్రీ గోవింద్ తాలూకా మామలేదారుగా శ్రీ బాలాసాహెబ్ భాటే శ్రీ గోంద్ తాలూకా మామలేదారుగా పనిచేసేటప్పుడు తన మామగారు మరియు బరోడాలోని సమర్థ రామదాస స్వామి మఠాధిపతి అయిన శ్రీ భావు మహారాజ్ సిర్గావకర్ శ్రీ గోండులో కీర్తన చేయడానికే వెళ్ళారు. నాటి రోజులలో శ్రీ భావు మహారాజ్ ఎంతో పూజ్యనీయులుగా జనబాహుళ్యం చే ఆరాధింపబడేవారు. శ్రీ గోండ్లో శ్రీ భావు మహారాజ్ సంత కబీర్ గురించి కీర్తన చేశారు. బాలాసాహెబ్ ఆ కీర్తన శ్రవణం చేస్తూ తన్ను తా మరిచాడు. ఆ కీర్తన తన మనసుపై ఎంతో గొప్ప పరిణామం చూపించింది. ఆ కీర్తనలోని కబీర్ బోధ తన హృదయాన్ని బలంగా స్పృశించింది. తన హృదయంలోని ఉన్నత సంస్కారాలు ఆ కీర్తన మాధ్యమంగా జాగృతమయ్యాయి. ఒక్కసారిగా ప్రాపంచిక జీవనంపై తీవ్ర వైరాగ్యం జనించింది. అప్పటికే బాబాను రెండు మూడు సార్లు దర్శనం చేసుకుని ఉండటం వలన బాబా పట్ల తనకు మంచి భక్తి ప్రపత్తులు ఏర్పడ్డాయి. కానీ ఆ కీర్తన శ్రవణం చేశాక ఆ కబీరు ఏ సాక్షాత్తు శ్రీ సాయి రూపంలో నడయాడుతున్నారని బలంగా అనిపించింది. అప్పుడు తన ఉద్యోగానికి ఆరు నెలలు సెలవు పెట్టి సకుటుంబ సమేతంగా షిరిడీలో నివసించసాగాడు. బాబా యొక్క దివ్య సన్నిధిలో తన వివేక వైరాగ్యాలు ఇంతింతై ఒటుడింతై అన్న చందాన వృద్ధి చెందసాగాయి. తాను మరలా తన సెలవును ఇంకో ఆరు నెలలు పొడిగించి షిరిడీలోనే నివాసం ఉండసాగాడు. తీవ్రమైన వైరాగ్యం తన అణువణువును ఆక్రమించింది. ఆ తరువాత తన ఉద్యోగాన్ని పూర్తిగా వదిలేశాడు. కనీసం ఉద్యోగానికి రాజీనామా చేసి సేవా నివృత్తి భత్యం అంటే పెన్షన్ అంటే పెన్షన్ కోసం కూడా అర్జీ పెట్టుకోలేదు. ప్రాపంచికంగా ఏదీ పట్టించుకునే పరిస్థితిలో తానుండేవాడు కాడు. ఎవరు ధన సహాయం చేసినా తీసుకోకూడదు అనేది శ్రీ బాలాసాహెబ్ నియమం. అప్పుడు నానాసాహెబ్ వంటి వారు బాలాసాహెబ్ తరపున ప్రభుత్వానికి కావలసిన లాంఛనాలను పూర్తి చేసి చివరకు నెలకు ఇరవై తొమ్మిది రూపాయలు పెన్షన్ భత్యాన్ని ఏర్పాటు చేశారు. శ్రీ బాలాసాహెబ్ భాటే బాబా దర్శనానికి రోజులో కేవలం రెండు సార్లు మధ్యాహ్నం మరియు సాయంత్రం మాత్రమే వచ్చేవారు. మిగిలిన సమయాన్నంతా ధార్మిక గ్రంథ పఠనంలో గడిపేవారు. ఎంతో వైభవోపేతమైన మామలేదార్ జీవనాన్ని వదలి కేవలం నెలకు ఇరవై తొమ్మిది రూపాయల పెన్షన్తో భార్య, ముగ్గురు కుమార్తెలు మరియు ఇద్దరు కుమారులతో కూడిన కట్టిక పేదరికమైన జీవితాన్ని గడిపేవారు. కానీ బాలాసాహెబ్ భాటే ఎంతో సంతృప్తితో ఉండేవారు. ముఖంలో ఒక దైవికమైన ప్రశాంతత స్పష్టంగా కనిపించేదని శ్రీ కపర్డే, శ్రీ రామచంద్ర మోడక్ వంటి భక్తులు వారి స్మృతులలో నెమరు వేసుకుంటారు. బాబా నుండి ఏనాడు ఏ ప్రాపంచికమైన కోరికను కోరలేదు, ఏ కష్టాన్ని నివారించమని అడగలేదు. నా జీవితం సద్గురు సంకల్పానుసారం ఉండాలని కృతనిశ్చయంతో, దృఢ సంకల్పంతో జీవించేవారు. తన చుట్టూ ఎందరో సాయి భక్తులు బాబా వద్ద నుండి ఎన్నో ప్రాపంచికమైన ప్రయోజనాలు పొందుతున్నా తాను చెల్లించలేదు. తనకు సద్గురువు ఏ స్థితిని ప్రసాదిస్తే ఆ స్థితిలోనే తనకు నిజమైన హితం ఉందని అచంచలంగా విశ్వసించాడు. ఆ విధంగా బాబా తమ భక్తుల నుండి కోరే శ్రద్ధ సబూరీలను హృదయపూర్వకంగా సమర్పించాడు. సద్గురుకు సంపూర్ణ శరణాగతి చెందాడు. తన పారమార్థిక ప్రగతి శీఘ్రగతిలో జరుగుతుందనే దానికి నిదర్శనమే తన ముఖంలో కనిపించే అద్భుతమైన దైవిక ప్రశాంతత.
ప్రపంచంలోని ఏ సంపద స్పృశించలేని, ఏ ప్రాపంచిక వై ఏ ప్రాపంచిక వైభోగము అందుకోలేని, కేవలం సద్గురువు తమ దివ్యానుగ్రహంతో తమకు శ్రద్ధా సబూరీలను ప్రసాదించిన సద్భక్తునికి మాత్రమే ప్రసాదించే ఓ అపూర్వమైన ఉన్నత పారమార్థిక స్థితిని సొంతం చేసుకున్న ఫలితమే బాలాసాహిబ్ భాటే ముఖంలోని అద్వితీయమైన దైవిక ప్రశాంతత. ఇకపోతే భక్త మహల్సాపతి బాబా షిరిడీ వచ్చినప్పటి నుండి బాబాకు సర్వం తానే తా బాబాకు సర్వం తానై నీడగా మెదిలాడు. బాబాకు తొలి పూజ చేసుకున్న భాగ్యశాలి. బాబా షిరిడీ వేంచేసినప్పటి నుండి బాబా మహా సమాధి చెందే వరకు అనుక్షణం అనుక్షణం బాబా సాన్నిధ్యంలో జీవన క్షణాలను పునీతం చేసుకున్న మహనీయ భక్తుడు మహల్సాపతి. తన జీవనంలో పస్తులు ఉండాల్సిన అతి పేదరికపు జీవనాన్ని గడుపుతున్నప్పటికీ జగత్తు నడిపించే సాయి భగవంతునికి సాక్షాత్తు సహచరుడైనప్పటికీ ఏనాడు బాబా వద్ద నుండి ఎటువంటి ప్రాపంచిక ప్రయోజనాన్ని ఆశించలేదు. నిజానికి మహల్సాపతి కళ్ళ ముందే బాబా ఎందరో భక్తులకు డబ్బులు ఇస్తున్నా మహల్సాపతి ఎన్నడూ చెల్లించలేదు. బాబా అందరికీ ఇస్తావు, ఎప్పుడూ నీ కాళ్ళ దగ్గర పడి ఉండే నాకు ఎందుకు ఇవ్వవు అని మాధవరావు బాబాని అడిగాడు. కానీ మహల్సాపతి ఎన్నడూ అడగలేదు. బాబా కూడా ఎప్పుడు ఇవ్వలేదు. నిజానికి ప్రతిరోజు ఎందరో భక్తులకు ఎన్నో రూపాయలు ఇచ్చే బాబా భిక్ష చేసుకుని కుటుంబాన్ని పోషించే మహల్సాపతికి డబ్బులు ఇవ్వకపోవడానికి కారణం ఆ స్థితి మహల్సాపతికి హితకారకమైనది కావడమే.
ఆ విషయాన్నే శ్యామాకు బాబా స్పష్టంగా, ఆ డబ్బుల గోల మీకు వద్దులే అని చెప్పారు. అందులో మీకు హితం లేదని చెప్పకనే చెప్పారు. మహల్సాపతి కూడా సద్గురు నాకు ప్రసాదించిన ఈ స్థితియే నాకు హితకారకమైనదని బలంగా విశ్వసించాడు. ఎందరో భక్తులు తనకు ఎన్నోసార్లు ఎంతో ధన సహాయం చేయాలని ప్రయత్నించగా సున్నితంగా వారిని వారించి సద్గురు ప్రసాదించిన ఈ స్థితియే నాకు ఆనందదాయకం అని తేల్చి చెప్పిన ధీశాలి భక్త మహల్సాపతి. సాక్షాత్తు బాబా కూడా ఒకటి రెండు సందర్భాలలో, అరే భగత్, ఇదిగో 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 ఈ మూడు రూపాయలను తీసుకో, ప్రతిరోజు తీసుకో, సుఖంగా ఉండు అని డబ్బులు ఇవ్వబోతే, నాకు ఇవేమీ అవసరం లేదు బాబా, నాకు మీ చరణాలు చాలు అని చెప్పిన వివేకశీలి మహల్సాపతి. సద్గురు ప్రసాదించిన ప్రాపంచికమైన అటువంటి దైన్య స్థితి నాకు ధన్యస్థితి అని భావించడం శ్రద్ధ అయితే, ఆ స్థితి గురించి ఎటువంటి అసంతృప్తి ఫిర్యాదు లేకుండా శాంతంగా, స్థైర్యంగా, సంతోషంగా ఆ స్థితి యొక్క పరిణామాలను ఓర్చుకొనడమే saburi. ఆ రెండింటినీ సద్గురుకు సంతోషంగా సమర్పించిన భక్త శ్రేష్ఠుడు మహల్సాపతి. తత్ఫలితంగా తన మరణాన్ని తాను నిర్దేశించుకునే ఉన్నత పారమార్థిక స్థితులను పొందాడు. నిజానికి సద్గురువుకు శ్రద్ధా సబూరిని సమర్పించడం అంటే మనం ముందర ముచ్చటించుకున్నట్లుగా సద్గురువు పట్ల ప్రేమలో సద్భక్తుడు తనను తాను కోల్పోవడం, తానంటూ ఏమీ మిగలకపోవడం, నేను అనే స్మరణం పూర్తిగా విస్మరణంలో పడడం. అందుకనే సద్గురు చరణాలను ఆశ్రయించాలంటే ఎనలేని ధైర్యం కావాలి, తనను తాను పూర్తిగా నష్టపోయే సాహసం ఉండాలి. సద్గురు నా తలను నరికితే అంటే నేను అనే అహాన్ని నిర్మూలిస్తే నరకని అనే దృఢమైన భావంతో నరకని అనే దృఢమైన భావంతో మడము తిప్పని స్థైర్యంతో సంసిద్ధమై ఉండాలి.